హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. అయితే ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుందండి. ఇప్పుడే మా మణికంఠ అయితే స్కూల్ నుంచి వచ్చారు. మా మణికంఠ అయితే స్కూల్ కి ఆ, డుమ్మా కొడుతుండు ఆఫ్టర్నూన్. ఇప్పుడే స్నానం అయితే చేస్తున్నా అనమాట. అయితే జాన్పహాడ్ వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నామంటే ఈ రోజు మా ఇంటి దగ్గర ఉమ్, అన్నదానం అన్నమాట. మా ఇంటి పక్కనే వినాయకుడు అయితే పెడతారు ప్రతి సంవత్సరం కూడా. ఇంకా మా ఇంట్లోనే అన్ని కూరగాయలు కట్ చేయటం కానీ వంటలు కానీ అన్ని మా ఇంటి ముందే చేస్తారనమాట. అయితే ఈ వీడియో అందరూ చూడండి తప్పకుండా, చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎలా చేస్తారు ఏంటి అనేది నేను ఇంకా అంటే మధ్యాహ్నం వెళ్తున్నాను కాబట్టి అక్కడ ఉన్న మా పిన్నావని వాళ్ళని కొంతమందిని అయితే వీడియో తీయమన్నాను. వీడియో అయితే తీస్తారు. వీడియోలు అయితే చాలా చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుందండి. అయితే మా ఇంట్లోనే మొత్తం అన్నమాట, కూరగాయలు కట్ చేయడం కానీ వంట కానీ అన్ని మా ఇంట్లోనే చేస్తారు. చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లేట్ అయిపోతుంది. మా వారి కింద వెయిట్ చేస్తున్నారు. ఓకే,
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా, అన్నదా అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి.
ఆ, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. తీసలే తిను.
ఇప్పుడు దాకా మరి
ఆ, హాయ్.
తీస్తున్నానే, బిర్రుగా తిను, బిర్రుగా తిను. నువ్వు చెప్తున్నావుగా నా బదులుగా. కష్టపడుతురుగా మా పిన్నావా.
కానీ
మా ఇంటి ముందే అనమాట.
అన్నదానం చిన్న ప్లేటు ట్రాక్టర్ ఏర్పాటు చేసామండి.
మా ఇంట్లోనే కూర్చోరు అందరూ.
దయచేసి ట్రాక్టర్ వేయాల్సిందిగా కోరుతున్నాము.
హాయ్ చెప్పండి అందరూ.
ఎవరైనా కానీ దయచేసి సీరియల్ సీరియల్లో ఉండాలి. కమిటీ వారికి సహకరించి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేసిందిగా కోరుతున్నాము. దయచేసి ఎవరైనా కానీ సీరియల్లో ఉండి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేసిందిగా కోరుతున్నాము.
హాయ్ హాయ్. తినండి తినండి. ఆహా,
ఎవరైనా కానీ సీరియల్లో రావాలండి దయచేసి. అటుపక్క ఆడవారి కౌంటర్ నడుస్తుంది కాబట్టి అటుపక్క చూపించండి వాళ్ళకి.
శారీ రాలేదమ్మా,
వచ్చిండు వచ్చిండు అంకుల్,
ఆన్ రాలేదు
ఇప్పుడే వచ్చినాం మేము.
అంతేనా? బుజ్జి నేను ఇస్తారా నానా, నేను ఇస్తామ్మా. నన్ను అంటలీయటానికే ఉండమన్నారు, జీతం ఇచ్చి.
దయచేసి ఆకులు చిన్న ప్లేట్లు మనకు ట్రాక్టర్ వేయాల్సిందిగా కోరుతున్నాము. భక్తులు ఎవరైనా కానీ చిన్న ఇస్తరాకు ప్లేట్లు తొగ్గులలో వేస్తున్నారు.
ఇగో బుజ్జి తీసుకోరా.
దయచేసి తొగ్గులు లేకుండా ట్రాక్టర్ ప్లేట్ ట్రాక్టర్ పెట్టామంటే దయచేసి ట్రాక్టర్ వేసిందిగా కోరుతున్నాము. ఇస్తరాకు ప్లేట్లు చిన్నవి ట్రాక్టర్ వేయాల్సిందిగా కోరుతున్నామా దయచేసి.
ఇదిగో నాన్న. నువ్వు తిన్నామా? తిన్నావా? తిను మరి.
తింటా తింటా,
ఇప్పుడు ఇప్పుడు మూడు సార్లు వచ్చినావు.
కొంచెం కొంచెమే పెట్టు,
అదే ఇప్పుడు నీ ప్లేటే తీసుకునేది.
కొంచెం కొంచెమే. మరి ఎవరు తీయట్లే నన్ను.
పొద్దున్న తొందర, లేదంటే ఇంటికి పో.
కొంచెమే పెట్టండి.
ఎంత నిమ్మలం మనకి అక్కడికి వస్తే అసలు సరసర వెళ్ళిపోవాలి.
కొంచెమే. కొంచెమే. బాయ్.
ఎవరైనా కానీ ఇస్తరంటలు ట్రాక్టర్లు వేయాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి తొక్కిళ్ళ లేకండి. అన్నదానం మహా గొప్పది. ఇటువంటి అన్నాన్ని తొక్కిళ్ళ లేచి.